Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటి ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మీరు వీడియో తీసే ముందు 2 లేదా 3 నిమిషాలు వీడియో అడ్డంగా తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇక్కడ కనబడుతున్న పొట్టెళ్ళు మేకలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. 7 మేకలు, ఒక మరక, 15 పోతులు మొత్తం అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేయండి.
బయట కుక్కలు వేరే చంపారు అన్నారు. అదే నేను కొంచెంసేపు ఉండని వస్తాడా రాడా నా లేనా
ఓకేనా ఫ్రెండ్స్? మీరు అయితే మొత్తం తీసేయాలనుకుంటాను. మొత్తం నాటు మేకలు, నాటు పోతులు చూడండి. దీనిలో కొన్ని 1 ఇయర్ ఉన్నాయి,
వచ్చిండు పోయిండు మాలోతో దాన్ని అని చెప్పే తిరిగి చెప్తున్నా.
కొన్ని 15 మంత్స్ ఉన్నాయి, కొన్ని 6 మంత్స్ 8 మంత్స్ కూడా ఉన్నాయి.
వచ్చాడు చేస్తాడు లేకపోతే
మేకలు కూడా తీసేయాలనుకుంటున్నాడు.
మనదేనే మంద కొయ్య.
7 మేకలు, ఒక మరక
ఇంకా
మొత్తం అయితే తీసేయాలనుకుంటున్నాడు.
ఇలా ఉండేటి ఎన్ని తెలుసా?
ఎవరికైనా కావాలనుకునే వారైతే వాట్సాప్ చేయండి.
4, 5, 10, 10 ఇల్లు ఉండేటి.
ఓకేనా ఫ్రెండ్స్?
మిగతా నా మీద
వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి అయితే మర్చిపోకండి.
పిల్లలు ఉంచు. అంటే మిగతా పడ్డది పిల్లలు ఇంకా చూసినావా?
సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
అవి ఉంచిన మిగతా అన్ని అమ్మేసి.
ఇవి నాటు మేకలు వాళ్ళు పెంచుకున్నట్టు జంగల్కి పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఎవరిని తీసుకురా తీసుకో
మాకు ఈ చుట్టుపక్కల జంగల్ ఉన్నది కాబట్టి జంగల్ పోయి మేపుతారు. ఎవరికైనా కావాలనుకునే వారు మాత్రం కంపల్సరీ మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. చివరి దాకా చూడండి. మీకు నచ్చేది ఉంటే కాల్ చేయండి.
ఆ పిల్లలు చదువుకుంటే సరిపోతుంది. అవును, మూడు మోపులు చేస్తే 4 రోజులు 3 మోపులు.